అంజనా.
అన్న అన్న కొద్దిగా బ్యాక్ సైడ్ నుంచి అన్న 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 కొద్దిగా మేడం కనిపిస్తలే.
మోదీ భాయ్ వెనక కొంచెం వెనక ఒక అడుగు వెనకకి. ఓ ప్రకాష్ అన్న వెనకకే, ఒక అడుగు వెనకకి.
అందరికి వస్తుంది, మొత్తం ఫోటో వస్తుంది.
నేను మాతోనే కదా, మన కాంగ్రెస్ ఉంది.
వెంకన్న వెంకన్న రమణ. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం. కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, నిర్మలా గాంధీ నాయకత్వం.
సంగారెడ్డి పట్టణంలో మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మల గారి అధ్యక్షతన నేను టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మరి ఈరోజు నిర్మల గారి చేతుల మీద కండువా వేసుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. నా రాజకీయ జీవితం మొత్తం మరి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేసి రాజశేఖర రెడ్డి గారి శిష్యునిగా, రామచంద్రారెడ్డి గారి శిష్యునిగా 40 ఏళ్ళ నుండి ప్రజాసేవ చేస్తూ ప్రజల మధ్యలో ఉండి నేను పనిచేస్తున్న సంగతి జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు. మరి మధ్యలో రాష్ట్రాలు వేరైనప్పుడు, పార్టీలకు ఇబ్బంది కలిగినప్పుడు, తెలంగాణ ఆంధ్ర ఏర్పాటు అయిన తర్వాత మరి వైఎస్ఆర్ పార్టీలో జిల్లా అధ్యక్షునిగా పనిచేసి 2014లో పార్లమెంట్కు పోటీ చేసి ఆ తర్వాత మళ్ళీ పార్టీ ఈ తెలంగాణలో పార్టీ వెనకబడడం వల్ల మరి టీఆర్ఎస్ పార్టీలో పోయి కొంతకాలం పనిచేయడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ కేవలం స్వార్థపూరితమైనటువంటి పార్టీ, ప్రజలకు మేలు చేయనటువంటి పార్టీ. ఆ పార్టీలో ఉన్న కుటుంబ పాలన కావచ్చు, మరి ఈ వన్ మ్యాన్ షో పార్టీ అని కూడా ఈ టీఆర్ఎస్ పార్టీని మేము మొదట్లో కొన్ని కానీ ఆ పార్టీలో స్వార్థ రాజకీయాలు, ఒకే వ్యక్తి ఆయనదే నడవాలి, ఆయన నాయకత్వంలో నడవాలంటే రాజకీయాలు ఎక్కడ కూడా నడవాయి. అందరినీ కలుపుకొని పోయినప్పుడే పార్టీ బలోపేతనం అవుతుంది. అందరి నాయకత్వంలో పనిచేసిన నాడే పార్టీ విజయానికి ముందుంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గతంలో మన జగ్గారెడ్డి గారు మరి కాంగ్రెస్లో ఉన్నప్పుడు మేము పనిచేసినాము, ఆయనను గెలిపించడం కూడా జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ సిద్ధాంతాలు చాలా గొప్పవి. కాంగ్రెస్ సిద్ధాంతాలు ప్రతి ఒక్కరం పాటించినట్టయితే జిల్లానే కాదు, రాష్ట్రమే కాదు, దేశమే అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నిర్మలా గారి నాయకత్వంలో ఇక్కడ జిల్లాల్లో మేము కష్టపడి పనిచేస్తూ మాకున్న అనుభవాన్ని కొత్త వారికి చెప్తూ పార్టీ బలోపేతానికి నా వంతు కృషి నేను చేస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా. మరి ఖాన్ సాబ్ గారు చాలామంది ఇక్కడ ఇప్పుడు రిటైర్మెంట్ యూనియన్ వాళ్ళు అందరూ కూడా నాతో పాటు పనిచేస్తూ వాళ్ళు ఆరోగ్యాలు బాగా లేకున్నా ఇవాళ కొంతమంది నర్సాపూర్కి వెళ్ళిపోవడం జరిగింది, కొంతమంది ఇక్కడ ఉండిపోవడం జరిగింది, కొద్దిగా కన్ఫ్యూజ్ అయింది. కాబట్టి అక్క చేతుల మీద వేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను కష్టపడి పనిచేస్తా. అక్కకు నాయకత్వంలో మరి జగ్గారెడ్డి గారి నాయకత్వంలో మేమంతా గట్టిగా పనిచేసి పార్టీని విజయడంకా మోగిస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లో తీసుకుపోయి పార్టీని బలోపేతనం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులకు ఎప్పటికప్పుడు నాకు సహకరిస్తున్న ప్రతి ఫోన్ కొట్టంగానే వచ్చే నా మిత్రులకు కూడా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
పెద్దలు గౌరవనీయులు రపన్న ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి చేసిన ఇన్ఛార్జ్ ఆంజనేయులు గారికి, అలాగే బ్లాక్ ప్రెసిడెంట్ రఘుగౌడ్ గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఎంపీటీసీ సర్పంచ్లకి, అలాగే ఈరోజు ఈ పార్టీలో జాయిన్ అయిన మిగతా పెద్దలందరికీ, సోదరుమణులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి అన్న చెప్పినట్లు కాంగ్రెస్ పార్టీలో సమానత్వం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ దేశానికి సేవ చేసిన పార్టీ. మరి ఈరోజు ఈ పుట్టగొడుగుల్లాగా వచ్చిన పార్టీలు మరి ప్రజలు మోసం చేసిందని ఇప్పుడు చెప్పడం జరిగింది కదా, అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా వచ్చిందో పార్టీ, తప్పకుండా దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తే మరి అందరు కూడా సమానత్వం వస్తుంది, మరి దేశం కూడా అభివృద్ధి జరుగుతుంది. గతంలో మనం 10 ఏళ్ళు చూసినాం, మరి అలా పరిపాలన మనకు అందరికీ అర్థమైంది. మరి ఇప్పుడు ఈ పెద్దవాళ్ళందరూ కూడా సహకరించడానికి కారణం కూడా అక్కడ జరిగే పరిస్థితులను, అక్కడ చేసే అరాచకాలను, అంత దోపిడీని చూసే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి చేయడం జరుగుతుంది. ఇంకెవరైనా ఉంటే కూడా జాయిన్ కావచ్చు. అందరికీ ధన్యవాదాలు. అన్న తప్పకుండా మీ తోడుగా ఉంటాం, అండగా ఉంటాం. మీరు మాకంటే సీనియర్ కాబట్టి మీ అది అన్నిటి మిమ్మల్ని కలుపుకొని పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.